ఓం శాంతి. ఈరోజు మురళి 15/8/2025. మధురమైన పిల్లలారా, ఉదయమే లేచి ఇంత చిన్న ఆత్మనైన నేను ఇంత పెద్ద శరీరాన్ని నడుపుతున్నాను. ఆత్మనైనా నాలో అవినాశి పాత్ర రచింపబడి ఉంది అని చింతన చేయండి. అంటే ఆత్మ గురించిన ఆలోచనలు ఉదయ ఉదయమే చేయండి. ఉదయ ఉదయమే చేస్తే దినమంతా కూడా ఆత్మిక ఆలోచనలే ఉండడానికి వీలైతాయి. అందుకే బాబా అంటున్నారు, పిల్లలారా ఉదయ ఉదయమే లేచి ఆత్మ గురించిన ఆలోచనలు చేయండి. చిన్న ఆత్మలో 84 జన్మల పాత్ర ఎట్లా ఉంది అనేది అర్థం చేసుకోవాల్సిన విషయం కదా. అవినాశి పాత్ర అది కూడా. ప్రశ్న, శివబాబాకు ఏ అభ్యాసం ఉంది, ఏ అభ్యాసం లేదు? జవాబు, శివబాబాకు ఆత్మను జ్ఞానరత్నాలతో అలంకరించే అభ్యాసం ఉందే కానీ శరీరాన్ని అలంకరించే అభ్యాసం వారికి లేదు. ఎందుకంటే నాకు నా శరీరం అంటూ ఏదీ లేదు. నేను ఇతడి శరీరాన్ని అద్దెకు తీసుకున్నాను కానీ ఈ శరీరం యొక్క శృంగారము ఈ ఆత్మనే స్వయంగా చేసుకుంటుంది. బ్రహ్మ యొక్క శరీరం యొక్క శృంగారం బ్రహ్మనే చేసుకుంటారు కానీ శివబాబా చేయరు. శివబాబా ఆత్మ యొక్క శృంగారాన్ని మాత్రమే చేస్తారు. ఈ ఆత్మనే స్వయంగా చేసుకుంటారు. నేను చెయ్యను, నేను సదా శరీరిని. ఎంత స్పష్టంగా బాబా తన పరిచయాన్ని ఇస్తున్నారు. పాట, ప్రపంచం మారినా మేము మారం. ప్రపంచం చెడువైపు మారినా మేము మాత్రం మారము. ఓం శాంతి. ఓం శాంతి బాబా. పిల్లలు ఈ పాటను విన్నారు. ఎవరు విన్నారు? ఆత్మ శరీరంలోని చెవుల ద్వారా వింటోంది. ఆత్మ ఎంత చిన్నదో పిల్లలకు కూడా తెలిసింది. ఆ ఆత్మ ఈ శరీరంలో లేనట్లయితే శరీరం ఎందుకు పనికిరాదు, పైసాకు పనికిరాదు, తీసుకొని పోయి పారేస్తారు, కాల్చేస్తారు. ఇంత చిన్న ఆత్మ ఆధారం పైన ఎంత పెద్ద శరీరం నడుస్తుందో చూడండి. ఈ శరీరం అనే రథంలో విరాజమానమై ఉన్న ఆత్మ ఎటువంటి వస్తువో ప్రపంచంలోని వాళ్ళకి ఎవ్వరికీ తెలియదు. ఆత్మ గురించిన విషయమే తెలియదు. అకాలమూర్తి అయిన ఆత్మ, ఒకవేళ ఆత్మ గురించి తెలిస్తే ఆత్మనే పరమాత్మ అన్నారు, అప్పుడు ఇంకా అసలు ఆత్మ యొక్క విషయమే లేదు కదా. బాబా అంటున్నారు, విరాజమానమై ఉన్న ఆత్మ ఎటువంటి వస్తువో ప్రపంచంలోని వారెవ్వరికీ తెలియదు. అకాలమూర్తి అయిన ఆత్మ సింహాసనం ఈ భృకుటి స్థానం, ఈ శరీరం యొక్క భృకుటి స్థానం. పిల్లలకి కూడా ఈ జ్ఞానం లభించింది. ఈ జ్ఞానం ఎంత రమణీకమైనది మరియు రహస్యయుక్తమైనది. ఇటువంటి రహస్యయుక్తమైన విషయాలను ఎప్పుడైనా వింటే చింతన జరుగుతూ ఉంటుంది. ఇంత పెద్ద శరీరంలో ఇంత చిన్న ఆత్మ ఉంది అని పిల్లలైన మీకు చింతన జరుగుతూ ఉంటుంది. ఆత్మలో 84 జన్మల పాత్ర ఇమిడి ఉంది. శరీరం వినాశమైపోతుంది, ఆత్మ మిగులుతుంది. ఇవి బాగా ఆలోచించాల్సిన విషయాలు. ఉదయమే లేచి ఈ విధంగా ఆలోచించాలి. ఆత్మ ఎంత చిన్నదో పిల్లలకు స్మృతి కలిగింది. ఆత్మకు అవినాశి పాత్ర లభించింది. ఆత్మనైనా నేను ఎంత అద్భుతమైన వస్తువుని. ఇది కొత్త జ్ఞానం. ఈ జ్ఞానం ప్రపంచంలో ఇంకెవరి వద్ద లేదు. బాబాయే వచ్చి దీనిని తెలియచేస్తున్నారు. దీన్ని స్మరించాల్సి ఉంటుంది. ఇంత చిన్న ఆత్మనైన నేను పాత్రను ఎలా అభినయిస్తున్నాను? శరీరం పంచతత్వాలతో తయారు చేయబడుతుంది. శివబాబా ఆత్మ వీరిలేకి ఎలా వస్తుందో, శివబాబా ఆత్మ వీరిలేకి ఎలా వస్తుందో, ఎలా వెళ్తుందో బాబాకు కూడా తెలియదు, బ్రహ్మ బాబాకి. అలాగని ఎల్లప్పుడూ ఇందులోనే ఉంటారని కూడా కాదు. కావున మీరిదే చింతన చేయాలి. ఎప్పుడూ ఎవ్వరికీ లభించనటువంటి జ్ఞానాన్ని ఇప్పుడు బాబా మీకు ఇస్తున్నారు. అతడి ఆత్మలో ఇంతకుముందు ఈ జ్ఞానం లేదని మీకు కూడా తెలుసు. ఇతర సత్సంగాల్లో ఇటువంటి విషయాల గురించి ఎవ్వరూ ఆలోచించరు. ఆత్మ మరియు పరమాత్మల జ్ఞానము అంశమాత్రము కూడా లేదు. బాబా ఎంత బాగా క్షుణ్ణంగా చెప్తున్నారు చూడండి. ఆత్మ గురించిన విషయాలు, ఆత్మలో ఎట్లా పాత్ర ఉంది, ఆత్మ ఎట్లా జన్మలు తీసుకుంటుంది, ఇందులో అవినాశి పాత్ర ఎట్లా ఉంది, బ్రహ్మబాబాలో ఎట్లా శివబాబా ప్రవేశం చేస్తారు, వాళ్ళ పాత్ర ఎలాంటిది, ఇవన్నీ విషయాలు బాబా స్పష్టంగా చెప్తున్నారు. స్మరించాలి దీనిలను అంటున్నారు బాబా. ఎవరికీ లభించినటువంటి జ్ఞానాన్ని ఇప్పుడు బాబా మీకు ఇస్తున్నారు. అతడి ఆత్మలో ఇంతకుముందు ఈ జ్ఞానం లేదని మీకు కూడా తెలుసు, బ్రహ్మబాబాలో కూడా. ఇతర సత్సంగాల్లో ఇటువంటి విషయాల గురించి ఎవ్వరూ ఆలోచించరు. ఆత్మ మరియు పరమాత్మల జ్ఞానం అంశ మాత్రం కూడా లేదు. ఉంది అంటే ఆత్మ సో పరమాత్మ అంటారు, హంసో సోహం అనేస్తారు, శివోహం అంటారు, హం బ్రహ్మాస్మి అంటారు. ఉంది అనుకుంటే లాస్ట్కి పాత్రనే లేదు అనేట్లుగా చేసేస్తారు. ఆత్మనైన నేను ఈ శరీరం ద్వారా ఇతడికి మంత్రాన్ని ఇస్తున్నాను అని సాధు సన్యాసులు మొదలైన వారు ఎవ్వరూ చెప్పరు. అట్లా ఆత్మ శరీరం ద్వారా శాస్త్రాన్ని చదువుతుంది. మనుష్య మాత్రులు ఒక్కరు కూడా ఆత్మాభిమానులుగా లేరు. ఆత్మజ్ఞానం ఎవ్వరికీ లేదు. మరి తండ్రి జ్ఞానం వారిలో ఎలా ఉంటుంది? తన గురించే తెలుసుకోకపోతే ఇంకా భగవంతుని గురించి ఎలా తెలుసుకోగలరు? ఆత్మలైన మనల్ని మధురాతి మధురమైన పిల్లలారా అని బాబా సంబోధిస్తున్నారు. మీరు ఎంత తెలివైన వారిగా అవుతున్నారు? ఈ శరీరంలో ఉన్న ఆత్మకు పరంపిత పరమాత్మ కూర్చొని చదువు చెప్తున్నారు.
ఇవి ఎంత అర్థం చేసుకోవాల్సిన విషయాలు. కానీ మళ్ళీ వ్యాపార వ్యవహారాల్లోకి వెళ్ళడం వలన వీటిని మర్చిపోతారు, గుర్తే చేసుకోము. మొట్టమొదట బాబా ఆత్మజ్ఞానాన్ని ఇస్తారు. ఈ జ్ఞానం మనుష్య మాత్రులు ఎవ్వరిలోనూ లేదు. ఆత్మ మరియు పరమాత్మ ఎంతో కాలం దూరంగా ఉన్నారు అనే గాయనం కూడా ఉంది. దానికి లెక్కాచారం కూడా ఉంది కదా. ఆత్మనే శరీరం ద్వారా మాట్లాడుతుంది. ఆత్మనే శరీరం ద్వారా మంచి లేదా చెడు పనులు చేస్తుంది. బాబా వచ్చి ఆత్మలనే పుష్పాల వలె తయారు చేస్తున్నారు. విషయమే ఆత్మిక విషయం, ఇంకా వేరే విషయమే లేదు. మొట్టమొదట ఉదయమే లేచి అసలు ఆత్మ అంటే ఏమిటి, అది శరీరం ద్వారా ఎలా వింటోంది, ఇది ఆలోచించండి. ఇదే అభ్యాసం చేస్తూ ఉండాలి. ఇదే ఇంపార్టెంట్, ఇదే ముఖ్యమైన అభ్యాసం కూడా. ఆత్మకు తండ్రి పరంపిత పరమాత్మ, వారిని పతిత పావనులు జ్ఞానసాగర్లు అంటారు. మరి ఇతర మనుషులను సుఖసాగర్లు శాంతిసాగర్ని ఎలా పిలుస్తారు? ఈ లక్ష్మీనారాయణలను ఎల్లప్పుడూ పవిత్ర సాగర్లు అని పిలవచ్చా? అలా పిలవడానికి వీల్లేదు. బాబాని మాత్రమే పిలవచ్చు కానీ లక్ష్మీనారాయణలను కూడా పిలవడానికి వీల్లేదు. ఒక్క తండ్రి మాత్రమే ఎల్లప్పుడూ పవిత్ర సాగరుడుగా ఉంటారు. మనుషులు కేవలం భక్తి మార్గం యొక్క శాస్త్రాలను కూర్చొని వర్ణన చేస్తూ ఉంటారు. వారికి ప్రత్యక్ష అనుభవం లేదు. ఆత్మనైన నేను ఈ శరీరం ద్వారా తండ్రి మహిమం చేస్తున్నాను అని భావించరు. ఆత్మ గురించిన అభ్యాసమే లేదు, దాని గురించిన వివరణే క్లియర్గా లేదు. అదే బాబా అంటున్నారు, ఆత్మనైనా నేనే ఈ పాత్రను అభినయిస్తున్నాను, చెవుల ద్వారా వింటున్నాను, నోరు ద్వారా మాట్లాడుతున్నాను, ఆత్మలోనే పాత్ర ఉంది, ఇవన్నీ విషయాలు ఆత్మనే వింటోంది. కానీ ఇవి శాస్త్రాల్లో లేవు. అదే బాబా అంటున్నారు ఇక్కడ. తండ్రి మహిమం చేస్తారు కానీ ఆత్మను నేను అనేది భావించరు. మనకు చాలా మధురమైన తండ్రి, వారే మనకు సుఖాన్ని ఇస్తారు. ఓ ఆత్మలారా, ఇక ఇప్పుడు నా మతం పైన నడవండి అని బాబా అంటున్నారు. ఈ అవినాశి ఆత్మకు అవినాశి తండ్రి ద్వారా అవినాశి శ్రీమతం లభిస్తుంది. ఈ వినాశీ శరీరదారులకు వినాశీ శరీరదారుల మతమే లభిస్తుంది. సత్యుగంలో మీరు ఇక్కడ ప్రాలబ్ధాన్ని పొందుతారు. అక్కడ ఎప్పుడూ తప్పుడు మతం ఏదీ లభించదు. ఇప్పటి ఈ శ్రీమతమే అవినాశిగా అయిపోతుంది. అది అర్ధకల్పం కొనసాగుతుంది. ఇది కొత్త జ్ఞానం. దీనిని గ్రహించేందుకు ఎంతో బుద్ధి కావాలి. ఇది కర్మలేకి రావాలి. ఎవరైతే మొట్టమొదటి నుండి భక్తి చేస్తూ వచ్చారో ద్వాపరయుగం నుంచి, వారే వీటిని బాగా ధారణ చేయగలుగుతారు. పవిత్రంగా వారే ఉంటారు, వారే ధారణ చేయగలుగుతారు. మీ బుద్ధిలో ఈ విషయాలు సరిగ్గా ధారణ అవ్వడం లేదంటే తప్పకుండా మీరు ప్రారంభం నుండి భక్తి చెయ్యలేదు అని అర్థం చేసుకోవాలి. మీకేదైనా అర్థం కాకపోతే బాబాని అడగండి. ఎందుకంటే బాబాయే అవినాశి డాక్టర్. వారిని పరమాత్మ అంటారు. ఆత్మ పవిత్రంగా అయితే అప్పుడు దానికి మహిమ కూడా జరుగుతుంది. ఆత్మకు మహిమ జరిగితే శరీరానికి కూడా మహిమ జరుగుతుంది. ఆత్మతమో ప్రధానమైతే శరీరానికి కూడా మహిమ ఉండదు. ఈ సమయంలో పిల్లలైన మీకు ఎంతో గుహ్యమైన బుద్ధి లభిస్తుంది. అది ఆత్మకే లభిస్తుంది. మరి ఆత్మ ఎంత మధురంగా తయారవ్వాలి? అందరికీ సుఖాన్ని ఇవ్వాలి. బాబా ఎంత మధురమైన వారు, ఆత్మలని కూడా చాలా మధురంగా తయారు చేస్తున్నారు. ఆత్మ ఏ విధమైన అకర్తవ్య కార్యాన్ని చెయ్యకుండా చూసుకోవాలి. ఈ అభ్యాసం చెయ్యాలి. నా ద్వారా ఏ అకర్తవ్యము జరగడం లేదు కదా అని స్వయాన్ని పరిశీలించుకోవాలి. శివబాబా ఎప్పుడైనా అకర్తవ్య కార్యాన్ని చేస్తారా? చెయ్యరు. వారు వచ్చేదే ఉత్తమోత్తమమైన కళ్యాణకారి కార్యాన్ని చేసేందుకు. వారు అందరికీ సద్గతినిస్తారు. కావున బాబా ఏ కర్తవ్యాన్నైతే చేస్తారో అదే కర్తవ్యాన్ని పిల్లలు కూడా చేయాలి. నాయన ఏం పని చేస్తారు, పిల్లలు కూడా అదే చేస్తారు కదా మామూలుగా, యాజ్ యూజువల్లీ 50%. బాబా అంటున్నారు ఉత్తమోత్తమమైన బాబా ఏది చేస్తున్నారో మనం కూడా అదే చేయాలి. ఈ అభ్యాసం చేయాలి. నా ద్వారా ఏ అకర్తవ్యము జరగడం లేదు కదా అని స్వయాన్ని పరిశీలించుకోవాలి. శివబాబా ఎప్పుడైనా అకర్తవ్య కార్యాన్ని చేస్తారా? చెయ్యరు కదా. వారు వచ్చేదే ఉత్తమోత్తమమైన కళ్యాణ కార్యాన్ని చేసేందుకు. వారందరికీ సద్గతినిస్తారు. కావుననే బాబా ఏ కర్తవ్యాన్ని అయితే చేస్తారో అదే కర్తవ్యాన్ని పిల్లలు కూడా చేయాలి. ఎవరైతే మొట్టమొదటి నుండి చాలా భక్తి చేస్తూ వచ్చారో వారిలోనే ఈ జ్ఞానం నిలుస్తుందని బాబా చెప్తున్నారు. ఇప్పుడు కూడా దేవతలకి ఎంతోమంది భక్తులు ఉన్నారు. వారు తమ శిరస్సునిచ్చేందుకు కూడా తయారుగా ఉంటారు. బాగా భక్తి చేసేవారి వెనుక తక్కువ భక్తి చేసేవారు ఫాలో అవుతూ ఉంటారు. వారిని మహిమ చేస్తూ ఉంటారు. వారు చేసేదంతా స్థూలంలో కనిపిస్తూ ఉంటుంది. కానీ ఇక్కడ మీరు గుప్తంగా ఉన్నారు. మీ బుద్ధిలో బాబా అంటున్నారు సృష్టి ఆది మధ్యాంత జ్ఞానమంతా ఉంది. బాబా మనల్ని చదివించేందుకు వచ్చారని పిల్లలైనా మీకు ఇప్పుడు తెలుసు. ఇప్పుడు మళ్ళీ మనం వాపస్ ఇంటికి వెళ్ళాలి. ఎక్కడి నుండైతే ఆత్మలన్నీ వస్తాయో అదే మన ఇల్లు. అక్కడ శరీరం లేనప్పుడు శబ్దం ఎలా ఉంటుంది? శరీరమే లేకుంటే శబ్దం ఎక్కడి నుంచి వస్తుంది?
ఆత్మ లేకుండా శరీరము జడమైన వస్తువుగా మారిపోతుంది. మనుషులకు శరీరం పైన ఎంత మోహం ఉంటుంది. ఆత్మ శరీరం నుండి వెళ్ళిపోతే ఇక మిగిలేది పంచతత్వాలే. అయినా దానిపైన కూడా ఎంత ప్రేమ ఉంటుందో చూడండి. స్త్రీ తన భర్త చితిపైకి ఎక్కేందుకు కూడా వెనుకాడదు. శరీరం పైన ఎంత మోహం ఉంటుంది. ఇప్పుడు ఇక మొత్తం ఈ ప్రపంచం అంతటి నుండి నష్టమోహులుగా కావాలని మీరు భావిస్తారు. ఈ శరీరము నశ్వరమైనది కావున దీనిపైన మోహం తొలగిపోవాలి. కానీ చాలా మోహం ఉంటుంది. బ్రాహ్మణులకు తినిపిస్తూ ఉంటారు. ఇది ఫలానా వ్యక్తి శ్రాద్ధ అని గుర్తు చేసుకుంటారు కదా. మరి అటువంటి భోజనాన్ని ఎలా తినగలం? పిల్లలైన మీరు ఇటువంటి విషయాల నుండి దూరం అయిపోవాలి. కొంతమంది వాళ్ళ స్మృతి దినమని పెడతారు కదా బోర్డు. డ్రామాలో ప్రతి ఒక్కరూ తమ పాత్రను అభినయిస్తున్నారు. ఈ సమయంలో మేము నష్టమోహులుగా కావాలనే జ్ఞానం మీలో ఉంది. మోహాన్ని జయించిన రాజు యొక్క, మోహజిత్ రాజు యొక్క కథ కూడా ఉంది కదా. నిజానికి మోహాన్ని జయించిన రాజులు ఎవ్వరూ లేరు. జయిస్తే ఇంకేమైపోయింది, ఇంకా నష్టమోహ స్మృతి స్వరూప. ఇవన్నీ కథలుగా చూపించారు. అక్కడ అకాల మృత్యువులు ఉండవు, కావున అడగాల్సిన అవసరం కూడా లేదు. ఈ సమయంలో మిమ్మల్ని మోహజీతులుగా బాబా తయారు చేస్తున్నారు. స్వర్గంలో మోహాన్ని జయించిన రాజులు ఉండేవారు. యథా రాజారాణి తథా ప్రజ, అందరూ అలా ఉండేవారు. అదంతా నష్టమోహుల రాజధాని. రావణ రాజ్యంలో మోహం ఉంటుంది, అక్కడ వికారాలనేవే ఉండవు. సత్యుగంలో రావణ రాజ్యమే ఉండదు, మోహమే ఉండదు. అక్కడ అందరూ ఉంటారు, భార్య భర్త పిల్లలు అందరూ ఉంటారు, కానీ మోహం అనేది ఉండదు. రావణ్ణి రాజ్యం వెళ్ళిపోతుంది. రామరాజ్యంలో ఏముంటుందో కూడా ఎవరికీ తెలీదు. బాబా తప్ప ఇంకెవ్వరూ ఈ విషయాలన్నీ తెలియచేయలేరు. బాబా ఈ శరీరంలో ఉన్న ఆత్మాభిమానిగానే ఉంటారు. అది ఇంపార్టెంట్. మనం శరీరం లేకొస్తే శరీర భ్రాంతిలేకి వెళ్ళిపోతాం. యోగంలో ఉంటే ఆత్మాభిమానిగా ఉంటాం, లేదంటే శరీర భ్రాంతిలేకి వచ్చేస్తాం. కానీ బాబా చూడండి, శరీరం లేకొచ్చినా కూడా ఆత్మాభిమానిగానే ఉంటారు. అందుకే ఆయన పరమాత్మ. అద్దెకు ఇల్లు తీసుకున్నప్పుడు అందులో కూడా మోహం ఉంటుంది. ఇల్లుని చాలా బాగా అలంకరించుకుంటారు. ఇతన్ని అలంకరించాల్సిన అవసరం లేదు. బ్రహ్మబాబా శరీరాన్ని అద్దెకు తీసుకున్నారు కదా, ఎందుకంటే బాబా అశరీరి కదా, వారికి అలంకరించే అభ్యాసం లేదు <coughs> శివబాబాకి. వారికి అవినాశి జ్ఞానరత్నాలతో పిల్లలను అలంకరించే అభ్యాసం ఉంది. ఆత్మలను సృష్టి ఆది మధ్యాంత రహస్యాన్ని కూడా అర్థం చేయిస్తారు. శరీరం అపవిత్రమైనదే. ఇతడికి ఇంకొక కొత్త శరీరం లభించినప్పుడు అది పవిత్రంగా ఉంటుంది సత్యుగంలో.
ఈ సమయంలో ఇది పాత ప్రపంచం, ఇది అంతమైపోనున్నది. ఈ విషయం కూడా ప్రపంచంలో ఎవరికీ తెలీదు. మెల్లమెల్లగా ఇది అందరికీ తెలుస్తుంది. కొత్త ప్రపంచ స్థాపన మరియు పాత ప్రపంచ వినాశము ఇవి బాబా కర్తవ్యమే. బాబాయే వచ్చి బ్రహ్మ ద్వారా ప్రజలను రచించి కొత్త ప్రపంచ స్థాపనం చేస్తున్నారు. మీరు ఇప్పుడు కొత్త ప్రపంచంలో ఉన్నారా? లేదు కదా. కొత్త ప్రపంచ స్థాపన జరుగుతోంది. పాత ప్రపంచంలో ఉన్నాం, కొత్త ప్రపంచ స్థాపన జరుగుతోంది. బ్రాహ్మణుల పిలక కూడా చాలా ఉన్నతమైనది. బాబా అంటారు, బాబా వద్దకు వచ్చేటప్పుడు మేము ఈశ్వరుడైన మా తండ్రి సమ్ముఖంలోకి వెళ్తున్నాము అని పిల్లలు గుర్తు చేసుకోండి అని బాబా చెప్తున్నారు. శివబాబా నిరాకారుడు. మరి వారి ముందుకు మనం ఎలా వెళ్ళాలి? ఈ తండ్రిని గుర్తు చేసుకొని బాబా సమ్ముఖంలోకి రావాలి. బ్రహ్మ తండ్రిని గుర్తు చేసుకొని బాబా సమ్ముఖంలోకి రావాలి. వారితడిలో కూర్చొని ఉన్నారని మీకు తెలుసు. ఈ శరీరం పతితమైనదే. శివబాబా స్మృతిలో ఉండకుండా ఏదైనా పనిచేసినట్లయితే మీకు పాపం అంటుకుంటుంది. మేము శివబాబా వద్దకు వెళ్తున్నామని భావించాలి. మళ్ళీ ఇంకొక జన్మలో వేరే సంబంధికులు ఉంటారు, అక్కడ దేవతల ఒడిలేకి వెళ్తారు సత్యుగంలో. ఇప్పుడు ఈ ఈశ్వరీయ ఒడి ఒకే ఒక్కసారి లభిస్తుంది. బాబా మేం మీ వారిగా అయిపోయాము అని నోటితో అంటారు. అసలు కనీసం ఎప్పుడూ చూడని కూడా చూడని వారు చాలామంది ఉన్నారు. ఎక్కడో బయట ఉంటారు, అసలు కనీసం ఎప్పుడూ చూడని కూడా చూడరు. చాలామంది ఆ విధంగా ఉంటారు బంధనమాతలు. ఎక్కడో బయట ఉంటారు, కానీ శివబాబా మేము మీ ఒడిలోని పిల్లలుగా అయిపోయామని బాబాకు రాస్తారు. వారి బుద్ధిలో జ్ఞానం ఉంది. మేము శివబాబా పిల్లలుగా అయిపోయామని ఆత్మ అంటుంది. ఇంతకుముందు మేము పతితుల ఒడిలో ఉండేవాళ్ళం, మళ్ళీ భవిష్యత్తులో మేము పవిత్ర దేవతల ఒడిలోకి వెళ్తాం. ఈ జన్మ చాలా దుర్లభమైంది. ఈ సంగమయుగంలో మీరు వజ్రతుల్యంగా అవుతారు. సంగమయుగం అని ఆ నీటి సాగరం మరియు నదులు కలిసే స్థానాన్ని అనడం జరగదు. దానికి దీనికి రాత్రికి పగలుకున్నంత తేడా ఉంది. స్థూలమైన గంగకు జ్ఞానగంగకు రాత్రికి పగలుకున్నంత తేడా ఉంది కదా. బ్రహ్మపుత్ర అన్నింటికన్నా పెద్ద నది. అది వెళ్ళి సముద్రంలో కలుస్తుంది. నదులన్నీ సాగరంలో కలుస్తాయి. మీరు కూడా సాగరం నుండి వెలువడిన జ్ఞాన నదులు, జ్ఞాన సాగరమైన బాబా నుంచి వెలువడిన జ్ఞాన నదులు, శివబాబా జ్ఞాన సాగర్లు. అన్నింటికన్నా పెద్ద నది బ్రహ్మపుత్ర నది. ఇతడి పేరు బ్రహ్మ. సాగర్నితో ఇతడికి ఎంతో కలయిక ఉంది. నదులన్నీ ఎక్కడి నుండి వెలువడతాయో మీకు తెలుసు. నదులు సాగరం నుండే ఉద్భవిస్తాయి, మళ్ళీ సాగరంలేకే కలిసిపోతాయి. సాగరం నుండి తీయని నీరుని అవి తీసుకుంటాయి. సాగర్ని పిల్లలు వెళ్ళి సాగరంలేకే కలుస్తారు.
మీరు కూడా జ్ఞానసాగరం నుంచే వెలువడ్డారు. మళ్ళీ అందరూ అక్కడికే వారు ఉండే చోటుకే వెళ్ళిపోతారు. వాళ్ళల్లో కలిసిపోరు, కానీ వాళ్ళు ఉండే చోటైన పరంధామానికి వెళ్ళిపోతాం. ఇక్కడ ఆత్మలైన మీరు కూడా ఉంటారు. జ్ఞానసాగరుడు వచ్చి మిమ్మల్ని పవిత్రంగా మధురంగా తయారు చేస్తున్నారు. ఉప్పుగా మారిన ఆత్మను మధురంగా తయారు చేస్తున్నారు. పంచవికారాలనే చీచీ ఉప్పు మీ నుండి బయటికి వెళ్ళిపోతుంది. అప్పుడు మీరు తమోప్రధానుల నుండి సత్వప్రధానులుగా అయిపోతారు. బాబా ఎంతో పురుషార్థాన్ని చేయిస్తూ ఉంటారు. మీరు ఎంత సత్వప్రధానంగా ఉండేవారు, మీరు స్వర్గంలో ఉండేవారు. ఇప్పుడు పూర్తిగా చీచీగా అయిపోయారు. రావణుడు మిమ్మల్ని ఎలా తయారు చేశాడు? వజ్రతుల్యమైన జీవితం అమూల్యమైనదని భారతదేశంలోనే గాయనం ఉంది, గాయనం చేయబడుతుంది కూడా. మీరు గవ్వల కోసం ఎందుకంత కంగారు పడుతున్నారు? ఈ గవ్వలంత ఎక్కువగా అవసరం లేదు డబ్బులు. పేదవారు వెంటనే అర్థం చేసుకుంటారు. ధనవంతులు మా కోసం ఇదే స్వర్గం అనుకుంటారు. మనుష్య మాత్రలు ఎవరైతే ఉన్నారో వారందరి జన్మ ఈ సమయంలో గవ్వ సమానమైనదని మీకు తెలుసు. ఒకప్పుడు మనము కూడా అలాగే ఉంటిమి. బాబా మనల్ని ఎలాంటి వారిని ఎలా తయారు చేస్తున్నారు చూడండి. లక్ష్యమైతే ఉంది కదా, మనం నర నుండి నారాయణులుగా అవుతాం. భారతదేశం ఇప్పుడు గవ్వ సమానంగా నిరుపేదగా అయిపోయింది. భారతవాసులకి ఈ విషయమే తెలియదు. భారతదేశమే ఒకప్పుడు వజ్ర సమానంగా ఉండేదనే విషయం కూడా భారతవాసులకు తెలియదు. బాబా అంటున్నారు, ఇక్కడ మీరు ఎంత సాధారణమైన అబలలుగా ఉన్నారు. గొప్పవారైనా సరే, గొప్పవారు ఎవరైనా ఉంటే వారికి ఇక్కడ కూర్చోవాలనిపించదు. పెద్ద పెద్ద సన్యాసులు, గురువులు మొదలైన వారు ఎక్కడైతే ఉంటారో అక్కడ పెద్ద పెద్ద సభలకు వారు వెళ్తారు సావుకారులు. నేను పేదల పాలిట పెన్నిదినని బాబా అంటారు. భగవంతుడు పేదలను రక్షిస్తారని అంటారు. ఒకప్పుడు మనం ఎంత సుసంపన్నులుగా ఉంటిమి, ఇప్పుడు మళ్ళీ అలా తయారవుతాం. మీరు పదమాపదంపతులుగా అవుతారు. అక్కడ యుద్ధాలే ఉండవు. ఇక్కడ డబ్బు కోసం ఎన్ని గొడవలు జరుగుతున్నాయి, లంచాలు తీసుకుంటూ ఉంటారు. మనుషులకు డబ్బులు కావాలి. బాబా మన ఖజానాలు నింపుతున్నారని పిల్లలైన మీకు తెలుసు. అర్ధకల్పం కోసం మీకెంత కావాలనుకుంటే అంత ధనాన్ని తీసుకోండి, కానీ పురుషార్థాన్ని మాత్రం పూర్తిగా చేయండి. తప్పులేవీ చెయ్యకండి. బాబాని అనుసరించండి. Follow father. తండ్రిని అనుసరించినట్లయితే మీరు వెళ్ళి ఆ విధంగా తయారవుతారు. నరు నుండి నారాయణుడిగా, నారీ నుంచి శ్రీ లక్ష్మిగా అవుతారు. ఇది చాలా పెద్ద పరీక్ష.
ఇందులో ఏ చిన్న తప్పు కూడా చేయకూడదు. బాబా శ్రీమతాన్ని ఇస్తున్నారు, కావున దానిపైన నడవాలి. నియమ నిబంధనలు ఉల్లంఘించకూడదు. శ్రీమతము ద్వారానే మీరు శ్రేష్టంగా అవుతారు. లక్ష్యం చాలా గొప్పది, ఉన్నతమైనది. ప్రతిరోజు మీ ఖాతాని రాసుకోండి, చార్ట్ రాయండి. ఈరోజు సంపాదన జరిగిందా లేదా నష్టం వచ్చిందా, బాబాని ఎంతసేపు స్మృతి చేశాను, ఎంతమందికి దారి చూపించాను అని పరిశీలించుకోవాలి. మీరు అందులకు చేతికర్రగా కావాలి. మీకు జ్ఞానమనే మూడవ నేత్రం లభించింది. అచ్చా, मीठे मीठे सिकलदे बच्चों प्रति माता पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी माता पिता बाप दादा को याद प्यार गुड मॉर्निंग और नमस्ते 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 बाबा నమస్తే. Thank you బాబా. సారాంశం: ఏ విధంగా బాబా మధురంగా ఉన్నారో అలా మీరు మధురంగా అయ్యి అందరికీ సుఖాన్ని ఇవ్వాలి. ఏ అకర్తవ్య కార్యాన్ని చెయ్యకూడదు. బాబా పేరు అపకీర్తి తెచ్చేలాంటి అకర్తవ్యాన్ని చేయకూడదు. ఉత్తమోత్తమమైన కళ్యాణయుక్తమైన కార్యాన్నే చేయాలి. గవ్వల వెనుక పరిగెత్తకూడదు. పురుషార్థం చేసి మీ జీవితాన్ని వజ్ర సమానంగా తయారు చేసుకోవాలి. పొరపాట్లేవి చేయకూడదు. వరదానం: నిశ్చయం అనే పాదాన్ని అచలంగా ఉంచుకునే సదా నిశ్చయ బుద్ధి నిశ్చింతులుగా కండి. అన్నింటికన్నా పెద్ద రోగం చింత. దీనికి మందు డాక్టర్ల వద్ద కూడా లేదు. చింత కలవారు ఎంతగా ప్రాప్తుల వెనుక పరిగెడుతూ ఉంటారో అంతగా ప్రాప్తులు వారికన్నా ముందుకెళ్తూనే ఉంటాయి. కావున నిశ్చయం అనే పాదం సదా అచలంగా ఉండాలి. సదా ఒకే బలం, ఒకే విశ్వాసం అన్న పాదం అచలంగా ఉంటే విజయం నిశ్చితంగా లభిస్తుంది. నిశ్చిత విజయులు సదా నిశ్చింతులుగా ఉంటారు. మాయ నిశ్చయం రూపీ పాదాన్ని చెలింపచేసేందుకు భిన్న భిన్న రూపాలతో వస్తూ ఉంటుంది. కానీ మాయ చెలించిపోవాలి, కానీ మీ నిశ్చయ రూపీ పాదం చెలించకూడదు. అప్పుడు నిశ్చింతులుగా ఉండే వరదానం లభిస్తుంది. స్లోగన్: ప్రతి ఒక్కరి విశేషతను చూడాలి, అప్పుడు విశేషాత్మలుగా అయిపోతారు. అవ్యక్త ప్రేరణ: సదా సహయోగులుగా అవ్వాలంటే పరమాత్మ ప్రేమ యొక్క అనుభవజ్ఞులుగా అవ్వండి. గోప గోపికలైన మీ చరిత్రకు గాయనముంది. బాబాతో సర్వసంబంధాల సుఖాన్ని తీసుకొని నిమగ్నమై ఉండాలి మరియు సర్వసంబంధాల ప్రేమలో లవలీనులై ఉండాలి. ఎవరైనా అతి స్నేహంతో వచ్చి కలిస్తే ఆ స్నేహమిలనం గురించి ఒకరు మరొకరితో కలిసిపోయారు, ఇరువురు ఒక్కటైపోయారు అంటారు కదా. మరి బాబా స్నేహంలో ఇమిడిపోవడం అంటే బాబా స్వరూపులుగా అయిపోయినట్లే.
అచ్చా, ఓం శాంతి. Thank you Baba, thank you.